Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? మనం అయితే చాలా బాగున్నామండి. మా ఆయన చూసాడు అంత కలకల్లాడుతూ ఉన్నాడు.
ఒరే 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 నీకు కనపడదు, అది కనపడ కనపడరా.
ఇదిగో ఈరోజు అయితే ఏం చేపలు బయట పేరు కొరమేలు.
వీటి పేరు రోజా చేపలు.
ఇదిగో కొరమేలు చేపలు అయితే తీసుకున్నామండి. చూస్తారు కదా ఎంత బాగున్నాయి. అయ్యో భయం లేదు నీకు?
వామ్మో, అరే
చచ్చిపోతుంది మేము కాకుండా కాలు మీద తల్లి చచ్చిపోతుంది.
ఎందుకు చచ్చిపోతుంది? అయ్యో ఆడుతుంటే
కాదలతలేదు, కొన్ని కాదలలేదు మా ఇది చచ్చిపోయింటాను.
ఇగో చూడు అడుచొస్తుందో.
వాళ్ళు లగెత్తున్నాడు వాళ్ళకి అట్లా.
ఏంది మీ చిన్న కాడికి వస్తున్నావు బాబు?
చేశారు వెయ్యి తెలిపోతుంది.
ఇంకా అయినా శుభ్రం చెయ్యి. ఈరోజు మరి ఏం ఫ్రైయా కర్రీయా?
తలకాయ. నాకైతే తెలియదండి, కొరమేలు తీసుకున్నాను. మరి ఇంకైతే దాటిని చంపాలంట బతుకున్నట్టు. మరి ఏదని చంపుతారో చీమకి ఆన్ చేయనండి. మరి చీమను చంపాలంటేనే ఒక లక్ష సార్లు ఆలోచిస్తాను.
అమ్మా
కనీసం చేప ప్యానం తీయాలంటేనే ప్యానం పోతుందండి. తప్పదు కండి, మనం వీటిని తినాలంటే చంపాలండి.
అది ఎగిరింది అనుకోండి. నీళ్లు పారిపోయి బావా, నీళ్లుంటే ఎట్ట వచ్చింది నీకు? పారిపోయి చచ్చిపోతాయి అయ్యి. అంట
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఇటు తీసుకురా చదువుతా, లేకపోతే ఆడ మన బండ్లో కాడ పెట్టి చేసుకో.
అమ్మమ్మా టైంకి వచ్చి సైడ్ రా అమ్మమ్మ, ఒక సైడ్ రా.
ఈ కొరమేళ్ళు ఎట చేయాలి?
ఇట్లా వీటిని చంపే చంపి రుద్దాలంట, చంపకుండా రుద్దాలంట వీటిని. ఒకసారి చూడు, ఏం బతికోండి, ఇంకా బతికోండి కదా.
కొరమేళ్ళు అంట
ఇప్పుడు చంపకుండా రుద్దాలి కదా,
ఎట చంపాలా? ఇది రావంట చంపటం.
మరి ఎట్ట అంటావు? ఇటు
ఆడ కింద వేసి ఒకరు దెబ్బ కొట్టు, వాళ్ళు ఎరుగుతారు భయం లేకుండా.
కొట్టమంటావా? సరే సరే, ఇక్కడ కింద ఏమంటావా?
చాలా ఆడ కాల్లో పోతాయి ఇటు పో.
అయ్యి అప్పుడు
చేపలు అయితే తీసేశారు కదా, తీసేసుకున్నాను. ఇంకా వాటిని కూడా టైం చేయబోతున్నాను ఇప్పుడైతే. రుద్దాలి శుభ్రంగా. చేపలు ఫిష్ కర్రీ అండి, ఫిష్ కర్రీ కదా. అప్పుడు కష్టపడ కాబట్టి సుఖపడుతున్నాను రా బాబు. ఓనరా వాతావరణానికి అయితే ఫిష్ కర్రీ అయితే తీసేసుకున్నాను. ఇంకా చేప కర్రీ అయితే అదా ఏంది ఇది
చేప
చేప అండి. ఇంకా చేప కర్రీ అయితే చేయబోతున్నాను. నా స్టైల్ నీ రోజేగా చేసేది, నేను కూర కర్రీ కూడా నేను చేయబోతున్నాను. తీసేయండి ఏదన్నా ఉంది అనేది. ఇదే చేప తీసుకున్న తర్వాత ఈ విధంగా రుద్దుకోవాలి, అట్లా రుద్దుకోవాలి చేప చేపనైతే.
సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చేపలు అయితే శుభ్రం చేయటం అయిపోయింది. ఇంకా చేపల కర్రీ అలానే చేపల బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తాననేది చూసేయండి. మా ఆయన అయితే
ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నానండి.
ఉల్లిపాయలు.
సరే అండి, చేపల బిర్యానీకి అయితే ఫస్ట్ కొరమైన చేపలు తీసుకున్నాను. ఏం బా
కొరమేనా నిన్ను కోసుకుంటానే, చెర మీద నిన్ను ఏపుకుంటానే.
ప్రస్తుతానికి అయితే మా ఆయన అయితే కొరమేల మీద ఒక పాట అయితే పాడాడండి. ఇంకా అలానే మనీ ఐటమ్స్ అన్నీ తీసుకున్నానండి. చూసారు కదా, మా ఆయన అయితే ప్రస్తుతానికి ఉల్లిపాయలు కోసేస్తున్నాడు. ఈ లోపు అయితే నేనైతే పొయ్యి మంటేస్తాను. సరేనండి, ఫస్ట్ అయితే చేపలు అయితే మొత్తం శుభ్రం చేసేసాను. శుభ్రం కడిగేసాను. మజ్జిగ నీళ్ళు పసుపు అవన్నీ వేసి శుభ్రం కడిగేసానండి. మనం ఇంకా చేపలను అయితే ముక్కలు కట్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్నాము. సరే, ఈ విధంగా అయితే ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. ఇంకా ఆ లోపు అయితే మా ఆయన ఉల్లిపాయ కోసేస్తాం.
నీ ఇష్టం, నాకు తెలీదు. కొరమేనా నిన్ను కోసుకుంటానే, పొయ్యి మీద నిన్ను ఏపుకుంటానే.
సరే, ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కట్ చేసాను. దీంట్లో సాల్ట్, అలానే కొంచెం కారం,
నెక్స్ట్ పాట గుర్తు రావట్లేదండి. ఏమైనా కామెంట్లు ఉంటే పెట్టండి. నా తర్వాత ఇంకో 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 సాంగ్ మిగతా సాంగ్ ఉంటే
అలానే కొంచెం పసుపు వేసుకొని మొత్తం అయితే కలిపి పెట్టేసుకున్నాం.
ఎందుకు సగం కలిపి పెట్టుకో మొత్తం అనుకో. ఎందురా?
ముక్కలను అయితే బాగా కలిపేసాను. ఒక కంచెపు అయితే మూత పెట్టేసుకున్నాం. ఈ లోపు అయితే మా ఆయన వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కట్ చేస్తున్నాడు. నేనైతే కొంచెం పొయ్యి మంటేస్తాను.
హాయ్ అండి, బాగున్నారా? ఇప్పుడే ఈరోజు అయితే చెప్పాను కదా మీకు ఇందాకైతే కొరమేను చేప ఫ్రై ఫ్రై చేయబోతుంది, కర్రీ కూడా చేయబోతుంది. ఈరోజు మనం
ఫ్రై కాదా బిర్యానీ?
సరే బిర్యానీ చేయబోతున్నానండి. మరి వాతావరణం అయితే ఏ విధంగా ఉంది కాబట్టి చెప్పే కానీ పిల్లలంతా సందడి సందడిగా ఉంది. ఈ అక్షయ ఆదర్శ ఆస్తి అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఆ పచ్చిపాటు స్కూల్కి వెళ్ళింది, సాయంత్రానికి వచ్చింది. ఇంకా ఆదర్శ అయితే ఇంటికాడ ఉన్నాడు ఈ పూట అయితే. ఇంక రోజు ఎటు కూడా ఇంక అటు నుంచి చేను ఆవు కోసం అని చెప్పాను కదా, నేను ఆవు కోసం వెళ్తానని చెప్పి వెళ్ళాను. ఆవు కోసం అయితే వేరే వాళ్ళ దొరికి వెళ్ళానంటండి. అందుకని చెప్పి ఇంకా నేను వస్తా వచ్చేదారిలో అంటే నేను పొలం పని చేసేస్తున్నా ఆయనలే. ఇంకా సంవత్సరం మీద ఇతర సంవత్సరం మీద అయితే ఇంకా వంద రూపాయలకి ఇచ్చారండి తొమ్మిది కొరమేల చేపలు. అందుకని చెప్పి కొరమేల చేపలు తీసి శుభ్రంగా రుద్ది ఫ్రై చేసి చేయడానికను కర్రీ చేయడానికి రెండింటికి అన్నిటికీ ప్రశాంతంగా చిన్న రుచి కూడా మీకు చూపిస్తాను.
సరే అండి, మా ఆయన అయితే కావాల్సిన ఐటమ్స్ అన్ని కలిసి చేస్తున్నాడు కూరగాయలు. నేనైతే పొయ్యి కూడా మంటేసాను. వాతావరణం మటుకి చాలా చల్లగా ఉందండి. సరే అండి, పొయ్యి అయితే బాగా వండుకుంది. బాగా అయితే పెట్టేసాను. ఫస్ట్ అయితే చేపలు మ్యారినేట్ చేసి అన్ని వేపుకుందామండి, అప్పుడు బాగుండిద్ది. చేపలు వేపడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండలేదండి. వేపినాక ఆయిల్ అయితే తీసేస్తాను. ఫస్ట్ అయితే మన చేపలు అయితే బాగా వేపుకుందాం. మంట కూడా బాగా మండుతూ ఉంది. ఏ బాబా చేపలు
చూపించు.
మ్యారినేట్ చేసి చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆయిల్ వేగినాక ఇవైతే వేసేద్దాం.
అదిగోరా.
అయితే హీట్ ఎక్కిందండి, మన చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. గట్టిగా గట్టిగా చేప ముక్కలు అయితే బాగా మొత్తం వేసేసుకుని ఇలా బాగా తిప్పుకుందామండి. మన బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు.
సరే అండి, రోజు అయితే ఈరోజు అయితే ఫస్ట్ టైం చేపల బిర్యానీ చేస్తుంది. చూద్దామండి రోజా స్టైల్ ఏ విధంగా చేసేది అనేది. రోజా రోజు ఎంతవరకు వచ్చింది?
మా నా కెమెరా తీయమంటే నా తిప్పలు పడుతున్నాడండి ఈ వీడియోలో కోసం అసలుకి.
ఎంతవరకు వచ్చింది రోజా?
ఇదిగో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వేగినాయి,
అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వేగినాయి అంట.
ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆగాల.
ఇదేనా చేపల ఫ్రై అంటే?
ఫ్రై కాదు, చేపల బిర్యానీ అంటే ఏ నా తల తింటున్నావు నువ్వు.
సరే అండి, చేపల బిర్యానీ అంట. చూసేద్దామండి. అయితే మనకి ఈరోజు టేస్ట్ అయితే అదిరిపోయేటట్టుంది. చల్లటి వాతావరణానికి వేడి వేడిగా వెచ్చగా హాయి హాయిగా కమ్మకమ్మగా చల్ల చల్లగా నోరూరించే చేపల బిర్యానీ అయితే కొరమేల చేపల బిర్యానీ అండి. ప్రశాంతంగా తినడానికైనా కానీ హాయిగా. హాయ్ ఫ్రెండ్స్, చేపల ఫ్రై అయితే అయిపోయింది.
సరేనండి,
ఇంకా పెట్టు. ఈ విధంగా మనమైతే ఉడికిన మొక్కనైతే చెత్తకుండా నిదానంగా నెమ్మదిగా
పొయ్యిలో పడతాడేమో.
ఈ విధంగా తీసుకోవాలండి.
లే నేను తీసుకుంటాను.
సరే అండి, ఇంక ఈ విధంగా అయితే ఈ విధంగా మనం అయితే మొక్కలు తీసేసుకోవాలి.
అందులో ఎడతాను రా పో.
తీసేసుకున్న తర్వాత ఆ గుజ్జు ఉన్న చూడండి, ఆ గుజ్జు అయితే మన అన్నంలో పోసేసుకున్నామండి.
చేపలు అయితే బాగా వేగిపోయినాయండి.
మెత్తగా బాగున్నాయండి.
మా ఆయన నేను తీస్తానంటే అన్నిట్లో వేలు పెడతా ఉంటాడు. తీ మొత్తం బాగా వేగిపోయినాయి.
సరే అండి, ఇంక ఈ విధంగా చేపలు అయితే వేపుకోవాలి మనం.
ఇంక
వేపుకున్న తర్వాత చట్టు అయితే ఆ విధంగా పెట్టేసుకోవాలి మనం.
అందులో భాష మాట్లాడుతున్నావు.
నెయ్యి నెయ్యి పోసుకోవాలండి తగినంత కొద్ది నెయ్యి. ఏం కాదు, నెయ్యి ఏం కాదు, ఓకే చాలు.
చాలా వేడైతే.
వంట మాస్టర్ నేను ఉండగా నీకు తెలీదు, పెట్టదు. చాలండి. ఇంకా ఆ విధంగా నెయ్యి అయితే పోసి చేసుకోవాలి.
అలానే ఇప్పుడు కాబెట్టుకున్న నూనె ఉంది కదండి,
దాంట్లో కొద్దిగా వేసుకోవాలండి.
అదే ఒక గంట వేసుకుందాము.
ఇంకొద్దిగా కొద్దిగా ఏం కాదు. సరే అండి, ఇంకా ఆ విధంగా అయితే నూనె అయితే పోసేసుకోవాలి. సరే అండి, ఇంకా ఇదే విధంగా బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి. అదే ఆకు, నక్షత్రాలు మొత్తం మిక్సింగ్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఆ మిర్చి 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 ఏం చేసేవాళ్ళు ఆ విధంగా అయితే. ఇంకా ఆ విధంగా అవసరా తిప్పు, గిర్ర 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 తిప్పు, ఏం కాదు అది అంతే గిర్ర గిర్ర
యాగదా గిరగిర తిప్పితే.
ఏగితే ఎందుకు ఆగదు.
సరే అండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే కొంచెం మసాలా అయితే వేసుకున్నాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం కొబ్బరి వేసాను నేను. మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్నాము.
చూడండి పాపం రోజైతే ఎంత కష్టపడుతుందో, గ్యాస్ మీద అయితే రుచి రాదని చెప్పి పొయ్యి మీద అయితే అంత స్పీడ్గా చేస్తున్న కర్రీ అయితే. కర్రీ కదండి అన్నం అనుకుంటా, నాకేం కర్రీ కర్రీ వస్తుంది. చికెన్
ఫిష్ బిర్యానీ మింగు మింగు పరమేలా.
కొరమేలు బిర్యానీ అండి, అందుకని చెప్పి కొరమేలు బిర్యానీ చేస్తున్నాయి రోజు అయితే. కొరమేలు బిర్యానీగా సరే అండి, కొరమేలు బిర్యానీ కొరమేలు బిర్యానీ కొరమేలు బిర్యానీ ఇన్నిసార్లు అన్నాను, ఎందుకంటే నాకు కొరమేలు ఫ్రై అని వస్తుంది. ఫ్రై కాదండి, కొరమేలు బిర్యానీ అంటే చేస్తుంది. ఆదర్శ్ హాయ్ చెప్పు, అక్షయ్ హాయ్ చెప్పురా, హాయ్.
అలానే ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఉల్లిపాయ మసాలా అనేవి టమాటాలు కూడా వేసుకున్నాము.
అదేవిధంగా టమాటాలు కూడా వేసేసుకున్నాండి.
మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్నామండి. కరివేపాకు అయితే రెండు రెమ్మలు అయితే వేసేసుకున్నామండి. మన మసాలా అలానే ఉల్లిపాయలు టమాటాలు మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. మంట బాగా దొరుకుతున్నాయి, కొంచెం అడుగంటుతున్నట్టుంది. ఇంకా అలానే లాస్ట్ అండ్ ఫైనల్ పుదీనా వేసుకున్నాము.
పుదీనా పుదీనాకి ఎంతో కష్టపడ్డాను, దొరకలేదు. కొత్తిమీర కోసం కూడా చూసాను, దొరకలేదు, కానీ పుదీనాకి దొరికింది మళ్ళీ.
ఏమైంది నాకు బిర్యానీలో కావాల్సిందే పుదీనా.
సరే అండి, మరి రోజా ఇంకేం సంగతులు?
ఏమున్నాయా?
అయ్యో అండి, ఇంకా వాతావరణం అయితే మరి ఎప్పుడు తేరుకునేదేమో, అందుకని చెప్పి ఇగో యూరియా కట్టలు కూడా తెచ్చి పెట్టాను ఏడు ఎకరాలకి ఏడు కట్టలు. మరి ఇంకా ఎప్పుడైతే బాగుపడిద్దో, ఈ వాతావరణం బాగుపడితే బ్రహ్మాండంగా నేను కూడా సెటిల్ అవుతాను.
అలానే కొంచెం కారం వేసుకుందామండి, మనకి కలర్ బాగుండిద్ది.
కొంచెం పసుపు కూడా వేసుకుందాం అండి.
అలానే కొంచెం ఇంకా అలానే బిర్యానీ మసాలా.
మొత్తం అయితే బాగా ఫ్రై చేస్తున్నాం. పొయ్యి మీద కదా, అందుకని బాగా మంట వచ్చేకి కలర్ మారుతా ఉన్నా. సరే అండి, మన మసాలా అంతా బాగా వేగింది కదా, ఇంకా ఎసురు వాటర్ అయితే పోసుకున్నాం. నేనైతే ఈ చెమ్ముకు తీసుకున్నానండి బియ్యం. ఇంకా చెమ్మున్నర అయితే వాటర్ పోస్తున్నాను.
చెమ్మున్నారా? చెంబు ఆ చెంబు వస్తున్నారా?
చెమ్ము ఇంక ఇది మనకి ఎసురు వాటర్ సరిపోయింది, ఎక్కువ తక్కువ కాకుండా. అలానే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మనకి అసలైనది ఇదే కదండి, ఇంకా సరిపడినంత.
ఉప్పు. మీతో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఒకసారి ఇట్టగే రోజా బిర్యానీ చేసి ఉప్పు వేయడం మర్చిపోయింది, సప్పగా ఉందండి సండే.
ఇంకా నేనైతే చేపల బిర్యానీ చేస్తున్నా కదండి. మా ఆయన వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో కొరమేను చేపల పులుసు అయితే చేస్తాడండి. వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళు చూస్తే
కొంచెం గంట సింబల్ కొట్టండి.
గంట సింబల్ కొట్టండి, గంటను బాగా గట్టిగా కొట్టండి కొడతంలో కూడా.
సరే అండి, కొంచెం అయితే మూత పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే బియ్యం కూడా నానబెట్టేసాను. బియ్యం అయితే కడిగేసుకుందాము. బయట అయితే ఎసురు వాటర్ వేగుతా కాగుతా ఉన్నాయండి. ఇంకా ఈ లోపు అయితే పిల్లకైతే పెరుగన్నం పెడుతున్నాను. ఇంకో వాళ్ళు అప్పుడు దాకా ఉండలేరు కదా, అందుకని చెప్పేసి పెరుగన్నం అయితే కలిపేసాను. అక్షయ్ వచ్చేసి ఇక్కడ కూర్చున్నాడండి. మా ఆదర్శ్ వచ్చేసి ఇక్కడ ఉంటున్నాడు. హాయ్ మా ఆదర్శ్, ఉయ్యాల ఊగుతూ ఉన్నాడు. ఇంక ఇద్దరు పిల్లలకి అన్నం పెట్టేస్తానండి. ఇంక ఈ లోపు అయితే ఎసురు వాటర్ కాగుతూ ఉంటాయి కదా. అక్షయ్ ఇంకా ఓయ్ అమ్మా ఏమా సరే అండి, మా ఎసురు వాటర్ అయితే బాగా తిరుగుతూ ఉండే. ఇంకా బియ్యం అయితే వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం వేసేసుకుందామండి బియ్యం. నేనైతే బాస్మతి రైస్ అయితే వాడుతున్నాను. బియ్యం అయితే వేసేసాను. లాస్ట్ టైం ఫైనల్ కొంచెం అయితే నిమ్మకాయ పిండుకున్నాము, టేస్ట్ బాగుండిద్ది.
నిమ్మకాయ పిండేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని మూత అయితే పెట్టుకుందామండి. మన ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇంకా ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
సరే అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, కొరమేలు బిర్యానీ. ఇంకా అయితే కొరమేలు ముక్క అయితే మనం బిర్యానీలో పెట్టేసుకుందామండి. ఆ విధంగా అయితే బెట్ చేసుకోవాలి. ఇది కొరమేలు బిర్యానీనా? నేను కూడా సాయం చేశానా? కొరమేలు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొరమేనా నేను కోసుకుంటానే, పొయ్యి మీద నేను ఏపుకుంటానే.
సరే అండి, మొత్తం అయితే ఫిష్ ముక్కలు అయితే మొత్తం పెట్టేసాను. ఎంత బాగా ఫ్రై చేసుకున్నా కదా, మొత్తం అయితే పెట్టేసాను. ఒక ఐదు ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసాను. ఐదు ఆరు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫిష్ బిర్యానీ ఫస్ట్ టైం అండి చేయటం. మరి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలియదు. అది అక్షయ్ హాయ్ చెప్పా, హాయ్ అడుగు డాడీ, హాయ్ చెప్పు డాడీ, హాయ్. పిల్లలు అయితే పెరుగన్నం పెట్టేసానండి, ఆడుకుంటా ఉన్నారు. ఇంక నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి కొరమేను చేపల పులుసు అయితే రెడీ చేస్తానండి. నేను కాదండి, ఈసారి మా ఆయన ట్రై చేస్తాడంట. సరేనా, చూసేద్దాం. మన చేపల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, చూస్తుంటే నాకు చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి, చాలా సింపుల్ టేస్ట్ అండి. ఇంకా చేపల బిర్యానీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అక్షయకు వచ్చేసి జలుబు చేసిందండి పాపం. ఏం తీపి ఒకటే తింటారండి, వద్దనే కొంది తింటారు. ఇంక ఈ విధంగా దగ్గుతారు, బోట దగ్గుతారా. సరేనా, ఇంకా కొయ్యి కొయ్యి
బాబాయ్ ఎల్లగన్నా బాబాయ్ ఎల్లగన్నా అత్మ మమ్మ ఎదుగుతుంది.
ఇంకా బిర్యానీ వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. ఇంకా వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇంక నెక్స్ట్ వ్లాగ్లో చ కొరమీను చేపల పులుసు అయితే రెడీ చేస్తానండి. ఎలా ఉందనేది చూసేద్దాం. సరే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందనేది కర్రీ అయినాక చూసేద్దాం.
బాబాయ్
సరేనా, బాయ్ బాయ్.
బాబాయ్.
మన చూసారు కదండి, రెండు అయితే కాంబినేషన్ అయితే చూస్తుంటేనే చాలా బాగుంది. బాగా టేస్ట్ బాగా. ఇంకా నిమ్మకాయ, ఉల్లిపాయ, అలానే చేపల ఫ్రై అలా ఫ్రై చేసుకుని పై పెట్టుకుంటే అసలు బిర్యానీ చాలా బాగుండిద్ది కదా.
సూపర్.
అసలు బిర్యానీ ఎట్టుంది ముందు?
బిర్యానీ బాగుంది.
బిర్యానీ వచ్చేసి నేను వండానండి, పులుసు వచ్చేసి మా ఆయన చేశాడండి. చూసారు కదా, రెండు కాంబినేషన్ వీడియోలు అయితే చాలా బాగుండిపోతుంది, బాగుంటుంది.